ఎవరికి వాళ్ళు పరిగెట్టాలి. ఎవరు పరిగెడితే వాళ్ళకి బహుమానం ఇస్తాడు దేవుడు. లోక సంబంధమైన పరుగులో ఎవరు పరిగెడితే వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ అవార్డులు అందుకుంటున్నప్పుడు, పరలోక సంబంధమైన పిలుపులో, విశ్వాసములో నీకు నీవుగా పరిగెడితేనే నీకు జీవి కిరీటమనే ఒక బహుమానాన్ని దేవుడు నీకు ఇస్తాడు. నిత్య జీవం అనే ఒక బహుమానాన్ని దేవుడు నీకు ఇస్తాడు. నిత్య జీవం. ఈ లోకంలో పరుగుల పందెంలో పరిగెట్టే వాళ్ళు ఒక ఆయన ఉన్నాడండి, చిరుత కంటే వేగంగా పరిగెడతాడు ఆయన. ఆయన నేర్చుకున్నప్పుడే చిరుతతో పోటీ పడి పరిగెట్టాడు. ఉసేన్ బోల్ట్ అనే ఒక ఆయన చిరుతతో పరిగెట్టేవాడు. ఉదయం లేచి చిరు